రేపు గౌరవ ysr congress పార్టీ మరి అధినాయకులు మన jagan mohan reddy గారు రావడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా మన 5 మండలాల నాయకులు, టౌన్ నుంచి వచ్చినటువంటి నాయకులు అందరం కూడా విషయాన్ని తెలియపరిచాం. మరి రేపు కరెక్ట్గా 3, 3:30 కల్లా మన టౌన్లో ముఖ్యమంత్రి గారు టౌన్కి రావడం జరుగుతుంది. రెండింటికల్లా మన నియోజకవర్గం ఎంటర్ అయింది బస్సు యాత్ర. అంటే చింతల చెరువు, అదేవిధంగా ఐనవోలు, సీగిటీగలపాలెం మరి టౌన్లోకి రావడం జరుగుతుంది. వచ్చి ఇదంతా కూడా మేజర్గా మన శివయ్య స్తూపం సెంటర్కి మనం అందరూ వస్తే స్తూపం సెంటర్ నుంచి కార్యక్రమం బిగిన్ అయింది. మీరందరూ కూడా వేల కొలిది మరి అన్ని గ్రామాల నుంచి రేపు మధ్యాహ్నం 3, 3:15 కల్లా ఇక్కడ ఉండే విధంగా రావాలని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎవరు రావడానికి ఆటోలు కానీ అవన్నీ కూడా చూసుకొని రండి. అన్ని విధాల పూర్తి స్థాయిలో మనం ఈ బస్సు యాత్రని జయప్రదం చేయాలని కోరుకుంటూ.